నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుత రాజకీయాల గురించి చర్చించడానికి senior political analyst Chandu Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఏంటంటే మనందరికీ తెలిసిందే, ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారి డెత్కి రీజన్ కాంగ్రెస్ పార్టీ అన్నారు. సో ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల గారు చేరుతున్నారు. సో దీన్ని అని చెప్పి మన సజ్జ రామకృష్ణ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒకప్పుడు ఇట్లా నిందలు వేసి ఇట్లా అని ఇప్పుడు ఎలా మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు అని సజ్జ రామకృష్ణ గారు అన్నారు. ఇలా అదే ఎలా చూడొచ్చు?
అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు సకల శాఖల మంత్రిగా ఆంధ్రప్రదేశ్లో భావిస్తున్నారు అందరూ. ఆయన ఇప్పుడు ఇన్నాళ్ళు ఏమైంది, కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఫాదర్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని హత్య చేశారు అనేది చాలామందికి ఉంది అని చెప్పి అంటున్నాడు. మరి ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు మరి సెంట్రల్తో మీరు సాన్నిధ్యం ఉన్నది కదా, ఎందుకు అడగలేదు? సెంట్రల్ పెద్దలతో విచారణ చేయించమని అడగాలి కదా. ఇప్పుడు షర్మిల గారు ఆ పార్టీలో చేరుతుంటే మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు. అట్లా అనుకుంటే మీరు కాంగ్రెస్తో పాటు రిలయన్స్ కూడా దీని వెనకాస్తా ఉందని చెప్పి అప్పట్లో రిలయన్స్ మార్ట్ల మీద ఇదే వైసీపీ వాళ్ళు మొత్తం దాడులు చేశారు.
అవును, అంబానీ గారు హస్తం కూడా ఉందని.
మరి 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 అంబానీ, అదే అంబానీని మరి తాడేపల్లి ప్యాలెస్కి ఎందుకు పిలిచారు జగన్మోహన్ రెడ్డి గారు? పరిమల్ నత్వాని అని చెప్పేసి వాళ్ళ వ్యవహారాలు చూసే ఆ వ్యక్తికి రాజ్యసభ ఎట్లా ఇస్తాడు? అంటే తండ్రిని చెప్పిన వాళ్ళకి దగ్గర తీసినట్టే కదా
అవును, ఒకప్పుడు సాక్షి పేపర్లో కూడా వేశారు కదా ఇట్లా కాంగ్రెస్ పార్టీ అంబానీ గారు కలిపి వైఎస్ఆర్ డెత్కి రీజన్ అని.
చేశారన్న. అదే అంబానీని ఎందుకు పిలిచి రాజ్యసభ ఇచ్చారు?
అవును.
ఇవన్నీ ఏంటంటే ఇక్కడ ఏంటంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారికి కష్టకాలం మొదలైంది అనుకోవాలి. కొత్త సంవత్సరంలో ఒకవైపు పార్టీలో వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ముఖ్యంగా వెళ్ళే వాళ్ళు టీడీపీ కొంతమందికి వెళ్తున్నారు. దాంట్లో కంపారిజన్ చేసుకుంటే జనసేన వైపు ఎక్కువ వెళ్తున్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే విశాఖ జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్ కావచ్చు, నిన్న యాదవ్ కావచ్చు, తర్వాత సి రామచంద్ర గారు టీడీపీలో వెళ్ళిపోయాడు ఎమ్మెల్సీ, తర్వాత ఇంకొక ఆయన దాడి వీరభద్రం. ఎందుకు సీనియర్స్ అంతా వెళ్ళిపోతున్నారు? ఎందుకు అభ్యర్థులు మంత్రుల స్థానాలు మారుస్తున్నారు, ఎమ్మెల్యేలు మారుస్తున్నారు? అంటే నిన్నగాక మొన్న అంబటి తిరుపతి రాయుడు కూడా మార్చారు, ఆయన కూడా పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోతున్నారంటే అంటే పార్టీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత, ప్రజలకు నిత్యం అందుబాటులో లేడనేది, ప్యాలెస్కే పరిమితం అయిపోయాడు, ఎవరికి అపాయింట్మెంట్ లేదనేది, స్పెషల్ స్టేటస్ తీసుకురావలేకపోవటం కావచ్చు, పోలవరం పూర్తి చేయలేకపోవటం కావచ్చు, జాబ్ క్యాలెండర్ లేకపోవచ్చు, ఎక్కడెక్కడ అంగన్వాడీ టీచర్లు కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ పక్కన పెట్టి పక్కదోవ పట్టించడానికి ఇవన్నీ ఒక ఎత్తు అయితే బలంగా అవతల ప్రతిపక్షాలు ఏకమవుతున్నాయి. ఏకమయ్యి ఈ సమయంలో అనుకోని విధంగా తన సొంత కుటుంబం నుంచే షర్మిల గారు కాంగ్రెస్లో చేరటం అనేది అది ఊహించలే.
అవును.
తెలంగాణగా పరిమితమైంది అనుకున్నారు. తెలంగాణలో ఆ పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపారు. కలిపిన తర్వాత ఆమె చెప్పిన మాటలేంటి, నా కుటుంబానికి వచ్చినట్టుంది, నా నాన్నగారి కోరిక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలని, ఈ రోజు ఉంటే చాలా ఆనందపడేవాడు అని చెప్పి రేపు ఆమె రేపు మాపు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అవుతుంది.
ఉమ్.
రేపు ఎగనెస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేయాల్సిందే కదా.
అవును.
అదే సమయంలో జగనన్న వదిలిన బాణం ఎటెళ్ళి ఎటు వస్తుంది? జగన్ గారికే వస్తుంది మళ్ళా, అంతే కదండి.
జగన్ మీదకి వస్తుంది.
షర్మిల గారు ఏమన్నారు, మనం మాట్లాడితే చేరే ముందు, కాంగ్రెస్ నేను అపార్థం చేసుకున్నాను, మా నాన్నగారి హత్యలో కాంగ్రెస్ ప్రమేయం లేదు, నేను ఆ రోజు అన్నందుకు చింతిస్తున్నానని చెప్పన్నారు.
ఉమ్.
అంటే ఏంటి, ఇప్పుడు ఎవరు మాటినాలా?
ఓకే.
ఇక్కడ తండ్రి వారసత్వంగా వచ్చిన షర్మిల గారి మాటినాలా, తండ్రి వారసత్వాన్ని సెంటిమెంట్గా అడ్డం పెట్టుకుని అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి మాటినాలా?
అవును.
ప్రజలు తేల్చుకోవాలా.
అవును.
ఇప్పుడు ఉన్నట్టుండి సజ్జల గారు అలా అంటాం, ఆమె ఇష్టం, ఏ పార్టీలో జరగాలనేది ప్రజాస్వామ్యంలో కుటుంబంలో ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఇంకొక పార్టీలో ఉండొచ్చు.
ఉమ్.
అదే సమయంలో రేపు వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితి అంటే, ఆమె ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఓటు బ్యాంక్ అంతా ఎక్కడిది?
ఉమ్.
కాంగ్రెస్ నుంచి వచ్చిందే కదా.
అవును.
ఆ రోజు రాష్ట్ర విభజన సహేతుకంగా లేదు, ఆంధ్రుల ఆత్మాభిమానం దెబ్బతిన్నదనే ఉద్దేశంతో కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంతా వైసీపీకి మారింది.
ఉమ్.
ఇప్పుడు కాంగ్రెస్ మళ్ళా పూర్వవైపు రావడానికి షర్మిల రూపేణ ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు ఆమె ఎవరిని చీల్చుకునేది ఓట్లు?
అవును.
వైసీపీయే చీల్చుకోవాలి.
అవును.
దెబ్బ ఎవరికి? టీడీపీకి, జనసేనకు కాదు, ఇక్కడ వైసీపీ పార్టీ, అధికార పార్టీకి.
కాదు. వై జగన్మోహన్.
అదే సమయంలో రేపు కడప నుంచి పోటీ చేయొచ్చు, సునీత గారిని, వైఎస్ వివేకానంద గారి కూతురు, ఆమెను కూడా పోటీ నిలబెట్టొచ్చు.
అవును.
ఏదైనా రాజకీయాలు జరగవచ్చు. ఇప్పుడు పల్లవరాజు గారు సీరియల్ లాంటి నాయకులు, జేడీ శీలం గారు లాంటి నాయకులు, తర్వాత లేకపోతే రఘువీరారెడ్డి గారు లాంటి చాలామంది కాంగ్రెస్ ఉన్నారు.
ఉమ్.
ఈరోజు కాకపోయినా రేపైనా కాంగ్రెస్ బతకాల్సిందే. రేపు 5, 10 స్థానాలు వస్తాయి, అంతకంటే రావు.
ఉమ్.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏంటంటే దృష్టి పెట్టింది దక్షిణ భారతదేశాల మీద. కర్ణాటకలో ఆల్రెడీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, తమిళనాడులో ఆ ప్రభుత్వం వచ్చిన సపోర్ట్ చేస్తుంది కాబట్టి, కేరళలో ఎదురుతిరిగి వచ్చే అవకాశం ఉంది కాబట్టి, ఇక్కడున్న తెలంగాణ మన చేతిలో ఉన్నది. రేపు ఎంపీలు కూడా ఎట్లా గెలుస్తారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కాంగ్రెస్ ఎక్కువ సీట్లు వస్తే రాహుల్ గాంధీ ప్రధాని అవ్వచ్చు అనేది వాళ్ళ ఆలోచన.
ఉమ్. అవును.
ఆ దిశగా పూర్తి కాన్సన్ట్రేషన్ చేశారు. కాబట్టి ఒక రకంగా ఒక సిస్టర్ నుంచి తను వదిలిన బాణం తనకే వస్తుంది, జగనన్న బాణం.
ఉమ్.
రెండోది వాళ్ళ బావగారు, ఎందుకంటే క్రిస్టియన్ మైనార్టీ ఓట్లు చాలా చీలుస్తాడు.
ఓకే.
జగన్ గారికి అదే బలం. అవన్నీ అక్కడ ఆయన చీల్చి కాంగ్రెస్కి వెళ్ళిపోయింది. అప్పుడు 175 కాన్స్టిట్యున్సీ రేపు పోటీ చేశారనుకోండి, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 2000 నుంచి 10,000 ఓట్లు వచ్చినా, 5,000 ఓట్లు వచ్చినా ప్రతి ఓటు కీలకమే కదా.
ఉమ్.
ఒక 1000 ఓట్లతో కాన్స్టిట్యున్సీ పోయి చాలా ఉన్నాయి.
అవును.
ప్రజారాజ్యంలో అట్లా 40 స్థానాలు పోయినాయి. మన జనసేనకు వచ్చేతలకి 18 స్థానాలు అట్లా కోల్పోయారు, ఏది 1000 ఓట్లతో స్వల్ప మెజార్టీతో. అట్లా ప్రతి ఓటు కీలకం కాబట్టి ఈ ఓటు బ్యాంకు రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి నలుదిక్కుల అష్టదిగ్బంధంలాగా ఉన్నది. సింహం సింగిల్గా పోటీ చేస్తని అంబటి రాంబాబు గారు మంత్రులు అంటారు.
ఉమ్.
సింగిల్గా పోటీ చేయడానికి పరిస్థితి ఏంది? అందరు కలిసి సింగిల్ చేస్తున్నారు. ఇక్కడ సింహం మింగిలయ్యే పరిస్థితి కనపట్ల.
అవును.
అన్ని పార్టీలు కూడా కలిసి చివరికి తన కుటుంబంలో ఉన్న చెల్లెలు కూడా యాంటీగా కలిసిందంటే, అంటే ఆయన కలిసి రాట్ల కాలం.
కనిపించట్లేదు.
ఇవన్నీ పరిణామాల రీత్యా ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వర్గీయ అమరులై చాలా కాలం అయింది. దాని జ్యుడిషియల్ ఎంక్వైరీలు అన్నీ ఎంక్వైరీలు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ మీద మీరు అపవాదం మోపిన మీ వైసీపీ పార్టీ బతికించుకోవటానికి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సొంత సిస్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పుట్టిన ఆమెకు పుట్టిన ఆయనకు పుట్టిన కూతురే కాంగ్రెస్ లేదన్నప్పుడు మీ మాట ఎట్లా, సజ్జల మాట ఎట్లా వింటారు ఇక్కడ?
ఉమ్. అవును. అవును.
అదేవిధంగా మీరు రిలయన్స్తో దీంట్లో ఉంది అని చెప్పి రిలయన్స్ మార్ట్ల మీద దాడి చేసిన క్రమంలో మీరున్నప్పుడు మరి వాళ్ళని పిలిచి ఎట్లా ముందుకెళ్తారు?
మరి వాళ్ళతో ఎలా సన్నిహితంగా? అవును.
ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఇది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం అన్నమాట.
మరి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరింది, తన అన్నని నిలదొక్కి నిలబడగలదంటారా?
నిలదొక్కటం అంటే ఆమెకేంటంటే పాదయాత్ర ద్వారా విశేష అనుభవం ఉంది. ఆ రోజు
అనుభవం ఉండడం వేరు, ఎదుర్కోవడం వేరు కదా.
డెఫినెట్గా నిలబడగలదు. ఆమె కూడా పట్టుదల చాలా ఎక్కువ. అదే బ్లడ్తో పుట్టినోళ్ళే కదండి ఇద్దరు. యాక్చువల్గా అనుభవం ఆయనకంటే ఆమెకే ఉంది. ఆయన బిజినెస్లో వల్ల చాలా కాలం ఇన్వాల్వ్ కాల. మొదటి నుంచి షర్మిల రాజకీయాలు ఇంట్రెస్ట్ ఉన్నది. అది వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా గ్రహించారు. ఇప్పుడు 16 నెలలు ఆయన జైల్లో ఉన్నప్పుడు పార్టీని బతికించింది ఎవరు? ఇదే షర్మిల గారు, విజయమ్మ గారు.
అవును.
మరి బతికిచ్చినప్పుడు ఏ రోజునైనా ఎమ్మెల్యేని చేసి లేదా ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేశాడంటే చేయలే. చివరికి విజయమ్మ శాశ్వత అధ్యక్షురాలుగా ఉన్న ఆమె పదవి కూడా ఆయన తీసుకున్నాడు. అంటే సొంత ఫ్యామిలీకి ఆయన చేయలే. ఒకవైపు బాబాయికి వేసుకోవచ్చు, చాలా చాలా అన్నీ కూడా ఆయనకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. కాబట్టి ఆయన్ని ఎదుర్కొని పోటీ చేయగల సమర్థత, సత్తా, ప్రజల్లో విశేష ప్రజాదరణ ఆమెకు ఉన్నది. ఆ విధంగా కాంగ్రెస్ ఎదుగుదలకి ఆంధ్రప్రదేశ్లో ఆమె ఒక వెపన్గా ఉపయోగపడవచ్చు అన్నమాట.
అవును. ఇప్పుడు వైసీపీ వైపు తప్పున్నా, I mean వాళ్ళు చేసింది కూడా తప్పే. ఎందుకంటే అంబానీ గారి మీద నిందలు వేసి ఇప్పుడు వాళ్ళనే రాజ్యసభ వరకు తీసుకొచ్చారు. సో ఉన్నా సరే ఇప్పుడు షర్మిల గారు స్టార్టింగ్లోనే కాంగ్రెస్ పార్టీలోకి చేరి స్టార్టింగ్లో నిందలు వేస్తున్నప్పుడు ఆవిడ ఇంకా ఎదుర్కోగలదా ఇలాంటి విమర్శలని?
డెఫినెట్గా ఎదుర్కోగలదు. ఆమె ఈ మాటలని మామూలు ఇక్కడ కేసీఆర్ గారిని కూడా ఎదుర్కొని 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది.
అవును, చేశారు.
తెలంగాణ కోడలు అన్నది, ఇక్కడి నుంచి పోటీ చేస్తాను పాలేరు నుంచి అని చెప్పేసి, ఆలేరు నుంచి అని చెప్పి అన్నది. కాంగ్రెస్ పెద్దలు ఓటు చీలితే కేసీఆర్ గారికి బెనిఫిట్ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు చెప్పబట్టి, అధిష్టానం చెప్పబట్టి ఇక్కడ ఎక్కడ పోటీ చేయాలి, ఈ పార్టీని తీసుకెళ్ళి ఢిల్లీలో మెర్జ్ చేశారనమాట. ఇక నేను కాంగ్రెస్ సభ్యురాలుగా కొనసాగుతాను, కాంగ్రెస్ ఏ బాధ్యతలు అప్పచెప్పినా, చివరికి అండమాన్కి ఇన్ఛార్జ్ చేసినా, ఆంధ్రప్రదేశ్కి వేసినా నేను ముందుకెళ్తానని చెప్పింది. కాబట్టి ఆ దిశలో కాంగ్రెస్ పార్టీలో ఆమెను రాజ్యసభ మెంబర్గా కర్ణాటక నుంచి చేస్తారన్నారు. అదేవిధంగా పీసీసీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్ చేసే అవకాశాలు ఈ రోజు రేపట్లో జరిగే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.
అవును. మరి ఇప్పుడు చూడాలి మన ఏపీకి సీఎంగా షర్మిల గారు, మీ కాంగ్రెస్ పార్టీ వస్తుందా, వైసీపీ వస్తుందా, లేదా ఈ రెండూ కాకుండా టీడీపీ జనసేన వస్తుందా అనేది వేచి చూడాల్సిందే. Thank you sir.
Thank you.